మారిన జీవనశైలి, అనారోగ్యపు ఆహారపు అలవాట్లు, గాడి తప్పిన శారీరక శ్రమ, నిద్రలేమితో పాటు అధిక రక్తపోటు, మధుమేహము, ఊబకాయము, గుండెపోటు, పక్షవాతం వంటి ప్రమాదకరమైన జబ్బులు ముప్పై ఏళ్లు నిండకుండా ప్రతి వారిని చుట్టుముడుతున్నాయి. ఒక్కసారి వీటి బారిన పడిన తర్వాత మన జీవనశైలిపై ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. నిజానికి ఆరోగ్యాన్ని రక్షించడంలో వీటి పాత్ర చాలా ఉందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అందులోనూ తృణధాన్యాలు అంటే మిల్లెట్స్ అద్భుత ఆహారంగా పనిచేస్తుంది. వరి, గోధుమల ఆహారాలను అలవాటు పడిన మనలో చాలామంది వీటిని తీసుకోవడానికి అంతగా ఇష్టపడరు. సహజంగా నాలుకకు రుచిగా ఉన్న ఆహారాలనే తీసుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారు. అయితే ఇటీవల కాలంలో తృణధాన్యాల ఆహారాలను కూడా రుచిగా భిన్నమైన రూపంలో అందుబాటులో తీసుకొస్తున్నారు. తృణధాన్యాలను తీసుకోవడం ద్వారా రక్తంలో షుగర్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. తద్వారా జీవనశైలి వ్యాధుల ముప్పులను అరికడతాయని నిపుణులు కూడా స్పష్టం చేస్తున్నారు. యాభై అరవై ఏళ్ల కిందట మిల్లెట్స్ని ప్రధాన ఆహారంగా తీసుకునేవారు. కాలక్రమంలో బియ్యం, గోధుమలు వాటి స్థానాన్ని ఆక్రమించాయి. ఇటీవల కాలంలో మళ్ళీ మిల్లెట్స్ వైపు చూస్తున్నారు. వీటిని ఆహారంగా తీసుకునే వారిలో చాలామంది అరుగుదల సమస్య ఎదురవుతుందని, కడుపు నిండుగా ఉన్నట్లు అనిపిస్తుందని చాలామంది డాక్టర్ల దగ్గర చెబుతున్నారు. నిజానికి వీటిని తినడం వల్ల ఎలాంటి అజీర్తి సమస్యలు రావు. కొంచెం తినగానే ఎక్కువ తిన్నామన్న భావన రావడం కూడా మంచిదే అంటున్నారు డాక్టర్లు. తద్వారా తక్కువ మోతాదులో తింటారు. తీసుకునే క్యాలరీల మోతాదు కూడా తగ్గుతుంది. అయితే మిల్లెట్స్ని ఎలా తీసుకోవాలి అన్నది ప్రధాన అంశం ఇక్కడ. తొలిసారి ఆహారంగా తీసుకుంటున్నప్పుడు ఈ మిల్లెట్స్ను ఒకేసారి ఎక్కువ మోతాదులో తీసుకోకుండా స్వల్ప మోతాదులో ఎక్కువసార్లు తీసుకోవాలి. ఎన్నో ఏళ్లుగా బియ్యం, గోధుమలకు ఆహారాలు అలవాటు పడిన మన జీర్ణ వ్యవస్థ తృణధాన్యాలకు అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. జీర్ణకోశ వైద్య నిపుణులు చెప్పేది ఏమిటంటే, నాలుకకు రుచించని ఆహారంలో వాస్తవానికి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి అని చెప్తున్నారు. ఏ ఆహారం తీసుకున్నా అది మన రక్తంలో షుగర్ స్థాయిలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది కూడా చాలా ముఖ్యం. ఎప్పుడు ఇప్పుడు జనరల్ మెడిసిన్, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఎండోక్రైనాలజీ వైద్యులందరూ తీసుకున్న ఆహారం రక్తంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, వాటిలో గ్లూకోజ్ స్థాయిలు ఎలా ఉంటాయి అనేది, ఏ విధంగా ఉంటుంది అనేది పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ఏ రకమైన తృణధాన్యాలతో ఎంత మేరకు రక్తంలో షుగర్ స్థాయిలు స్థిరంగా ఉన్నాయనేది కూడా వారు పరిశీలిస్తున్నారు. రక్తంలో షుగర్ స్థాయిలు తక్కువగా ఉండాలంటే మిల్లెట్స్ వాడకం కంపల్సరీ అనేది వైద్యులు సూచిస్తున్నారు.
జీవనశైలి వ్యాధులను నివారించడం, అరికట్టడంలోనూ తృణధాన్యాలు కీలకంగా వ్యవహరిస్తాయి. అయితే ఎక్కువగా ప్రాసెసింగ్ చేస్తే అందులోని పోషక విలువలు తగ్గిపోతాయి. అందుకే సులువైన విధానాల ద్వారా ఎక్కువగా ధాన్యం పై పొర తొలగకుండా వాడుకునే పద్ధతులు ఇప్పుడు అందుబాటులో కూడా ఉన్నాయి. నానబెట్టి ఉడకబెట్టి తింటే మంచిది. తద్వారా పోషక విలువలు తగ్గిపోవు, అజీర్తి సమస్యలు కూడా ఎదురుకావు. వీటి వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నా అంతగా ఆదరణ పొందకపోవడానికి ప్రధాన కారణం వండుకోవడానికి ఎక్కువ సమయం పట్టడం. మిల్లెట్స్ వివిధ రూపాల్లో వినియోగించవచ్చని అవగాహన పెంచుకోవాలి మనం. కొందరు రాగి ముద్దను మాంసాహారంతో తింటారు. శాకాహారులైతే తృణధాన్యాలను పప్పు ధాన్యాలతో కలిపి తీసుకుంటారు. ఆహారంలో వైవిధ్యం వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పీచును కూడా మోతాదుకు మించి తీసుకోవడం మంచిది కాదు. జీర్ణ వ్యవస్థ పనితీరును బట్టి రోజుకు ఒకటి రెండు సార్లు మిల్లెట్స్ను తీసుకోవడం మంచిది. పూర్వకాలం నుండి తృణధాన్యాలు రైతులు ఎక్కువగా పండించేవాళ్ళు, వాళ్ళు తీసుకునేవారు కూడా. అవి ఎప్పుడూ వాణిజ్య పంటలుగా గుర్తింపు పొందలేదు. ముఖ్యంగా వీటిని ఆహారంగా వినియోగించేందుకు అనువైన ప్రక్రియలు పెద్దగా అందుబాటులోనూ లేవు. గోధుమ పిండితో చపాతీలు ఎంత తేలిగ్గా చేసుకోగలుగుతారో అంతే సులువుగా మిల్లెట్స్ వంటకాలు చేయడంపై అవగాహన కూడా లేదు. ఆ రోజుల్లో వేగంగా వంటలు చేసుకున్న పరిస్థితులు లేవు. తృణధాన్యాల వల్ల ఉపయోగం ఉందని తెలిసినా వాటిని సులువుగా చేసుకోలేక వాటిని పక్కన పెట్టేశారు. వీటి వాడకం వల్ల పోషక విలువలు పెరగడంతో పాటు జీవనశైలి వ్యాధులు బారిన పడకుండా కూడా జాగ్రత్త పడవచ్చు. దాదాపు డెబ్బై ఏళ్ల పాటు మిల్లెట్స్ని మనం నిర్లక్ష్యం చేశాము. ఇటీవల కాలంలో మళ్ళీ తృణధాన్యాల ప్రయోజనాలు పరిశోధనలు జరుగుతున్నాయి. ఇటీవల అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రచారం కల్పిస్తున్నారు కూడా. భూతాపం వల్ల ఏర్పడుతున్న వాతావరణంలోని మార్పుల వల్ల వర్షాలు కూడా తగ్గిపోయాయి. ఈ స్థితిలో తక్కువ నీటి వనరులతో పండించే మిల్లెట్స్ ఆదరణ పెరిగింది. భవిష్యత్తులో ఒకవేళ వరి, గోధుమ కొరత ఏర్పడినప్పుడు తృణధాన్యాల పాత్ర పెరగవచ్చు.